అందరికీ నమస్కారం. బాగున్నారా? నా పేరు ఏపీ హేమ. నేను జెడ్పిహెచ్ఎస్ మంగళపల్లి పాఠశాల నందు పదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను మిమ్మల్ని కలవాల్సిన అవసరం ఎందుకొచ్చిందో తెలుసా? ఈరోజు తేదీ ఎంత మర్చిపోయాను. ఆగస్ట్ ఆగస్ట్ రెండవ తేదీ కదా. ఆగస్టు రెండవ తేదీన ఏం విశేషముంది? అరే, ఈరోజు మన తెలుగువారైన పింగళి వెంకయ్య గారి జన్మదినం కదా. పింగళి వెంకయ్య గారి గురించి విశేషమేముంది అనుకుంటున్నారా? తప్పు. భారతదేశానికి వెన్నెముకైన భారతదేశ కీర్తి ప్రతిష్టల్ని, గౌరవాన్ని ప్రపంచ దేశానికి చాటి చెప్పే భారతదేశ భారతీయుల శ్వాసగా నిలిచి భారత జాతీయ జెండాను రూపొందించిన భారత జాతీయ జెండా రూపకర్త ఆయన. ఆయన మన తెలుగువారే. ఆయన గురించి, ఆయన జీవితం గురించి మీరు మాటల ద్వారా వినుండొచ్చు, చదువుండొచ్చు. ఇప్పుడు కవిత ద్వారా విందామా? నాకు తెలిసినంతలో నేనేదో ఒక చిన్న కవితని పింగళి వెంకయ్య గారి గురించి రాశాను. దానికి నేను ఇచ్చిన శీర్షిక ఆయన మనవారు కావడం వలన దానికి సంబంధించి వచ్చింది. దానికి నేను రాసిన కవితకి నేను ఇచ్చిన శీర్షిక మన పింగళి వెంకయ్య. ఇక్కడ మన అని ఎందుకు సంబోధించానో మీకు తెలుసుగా. మన పింగళి వెంకయ్య భారతావనికి మరో పేరైన జాతీయ పతాక రూపకర్త వర్ణింపదగినదా? ఆయన స్వతంత్ర సం సంగ్రామానికి చూపిన శ్రద్ధ, కృష్ణా జిల్లాన ఉదయించి వెదజల్లేనుగా తెలుగువాడి కీర్తి కాంతిని ఎవరా? మరెవరో కాదు, మన పింగళి వెంకయ్య. చెట్టుకు వేర్లలా, పాఠశాలకు ప్రధానోపాధ్యాయుల వారిలా, సినిమాకు దర్శకుడిగా, స్వతంత్ర సంగ్రామానికి ఆంధ్ర గాంధీలా, భారతదేశానికంటూ త్రివర్ణ జెండాను సృష్టించాడుగా మన పింగళి వెంకయ్య. స్వరాజ్యానికై తుది శ్వాస దాకా నిలిచి భారతీయుల స్వతంత్ర కాంక్షను జెండాగా మార్చి జపనీస్ భాషను నేర్చి తన పరభాషా ప్రేమను ప్రపంచానికి చాటి గాంధీ అనుచరుడిగా ఎర్రకోటన తెలుగు జాతి రత్నమై రెపరెపలాడుతున్న త్రివర్ణ పతాకమై భారతీయుల మనసుల్లో మిగిలిపోయారు చిరస్థాయిగా. ఎవరు? మన పింగళి వెంకయ్య. సరే, మన పింగళి వెంకయ్య గారు ఎంతో గొప్పవారని మనందరికీ తెలుసు.
మీరే చూడండి, కొన్ని జెండాలని కొన్ని జెండాలని వేరు వేరు దేశాల జెండాలని ఒక ప్లేస్లో పెట్టుకొని దాని వాటన్నిటినీ చూడండి. మీ కళ్ళు వాటన్నిటిలో మన జెండా, మన దేశం యొక్క త్రివర్ణ జెండా మీదకే వెళ్తాయి. ఎందుకు? మీకే కాదు, ప్రపంచంలో పలు దేశాల్లో ఉండే ప్రజలందరికీ కూడా అలానే అవుతుంది. ఎందుకు మరి అంత అందంగా రూపుదిద్దారు మన దేశ జెండాని మన తెలుగువారైన పింగళి వెంకయ్య? సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతుంది ఎన్ని దేశాల జెండాల్లో ఉన్నా కూడా. మన దేశం యొక్క రూపము అందమే, మన దేశ జెండా అందమే, మన దేశంలోని ప్రజలందరూ కూడా అందమే. ఆయన తెలుగువారు, గొప్పవారు, అందరికీ ఆదర్శకులు. భారతదేశానికి జాతీయ జెండా ఉండాలన్న అవసరం ఆయనకి తెలిసింది. గాంధీ గారి సూచనల మేరకు ఆయన భారత జాతీయ జెండాను రూపుదిద్దారు. మన దేశానికి వెన్నెముకగా నిలిచారు. మేము నేను ఇప్పుడు టెన్త్ క్లాస్ అని చెప్పాను కదా, టెన్త్ క్లాస్లో మాకు ఒక లెసన్ జరిగింది, నేషనలిజం ఇన్ ఇండియా, భారతదేశంలో జాతీయవాదం. అందులో బ్రిటిష్ ప్రభుత్వ దుర్మార్గాలను ఎదిరించడానికి మనకి అన్నిటికన్నా ఎక్కువగా ఉపయోగపడింది ఏదో తెలుసా? అదేమో అనుకుంటున్నారా? ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నాం కదా మన జాతీయ జెండా, అదే మరి. మొదట్లో మధ్యలో రాట్నం ఉనింది. గాంధీ గారి సై సెల్ఫ్ హెల్ప్ ఆలోచనని చె తెలుపుతూ తర్వాత అది అశోక చక్రంగా మారింది. సరే మరి బా మన తెలుగువారు ఇంత గొప్పగా ఎదిగి ప్రపంచంలోనే తన పేరుని ప్రపంచ చరిత్రలో ముద్రించుకున్నారు కదా. మనం మన వంతు ప్రయత్నాన్ని చేసి మన దేశం కోసం ఏదో ఒకటి చేద్దాం. మన కర్తవ్యాన్ని మనం నెరవేరిస్తే చాలు. ఆయనంత గొప్పవారిగా కాకపోయినా మన జీవితాన్ని గొప్పగా బతకొచ్చు. ఆయన మన తెలుగు తెలుగువారిగా మన దేశానికి ఎంత విశేష కృషి చేశారో దానిని మీరు గుర్తుంచుకుంటారని, ఆయనలాగా మీ కర్తవ్యాన్ని మీరు సరిగ్గా నిర్వర్తించి మీ జీవితాన్ని సంతోషంగా, సంతృప్తిగా, ఆదర్శంగా జీవిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు. జై హింద్.